Hi students, welcome back to my channel. Advance intimation for allotment of examination city అయితే వచ్చేసింది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. మరి ఇది చూసి వచ్చేసింది. మీరు ఏ విధంగా Download చేసుకోవాలి ఆల్రెడీ మనం వీడియో కూడా చేయటం జరిగింది. ఇక్కడ ఒకసారి మనం డీటెయిల్స్ అయితే చెక్. మరి city intimation tip advance intimation for allotment of examination city exam to the applicant of joint entrance session two అయితే రావటం అయితే జరిగింది. మరి ఎప్పుడెప్పుడో చూస్తున్నది మనకి రానే వచ్చేసింది. ఆ, రెండో తారీఖు. మరి డేట్ ఆఫ్ మూడు నాలుగు ఏడు. మరి ఫస్ట్ షిఫ్ట్ అయితే తొమ్మిది పన్నెండు, మరి సెకండ్ షిఫ్ట్ అయితే మూడు నుంచి ఆరు గంటల వరకు అయితే జరుగుతుంది. National Testing Agency conducting joint entrance examination. ఇది అలాట్మెంట్ లెటర్స్ అయితే వచ్చేసినాయి. మరి ఇక్కడ జస్ట్ మీకు చెప్పి నేను చెప్పినట్టుగా జస్ట్ సిటీ డేట్ ఉంటుందమ్మా. మీరు అడ్వాన్స్ సిటీ ఇంటిమేషన్లో post check the download examination city slip of J E E session two with login credential from the website. This is not an admit card. మీకు వచ్చింది అడ్మిట్ కార్డు కాదు, జస్ట్ సిటీ. మీకు హైదరాబాద్లో వచ్చిద్దా, తెలంగాణ వాళ్ళైతే హైదరాబాద్లో వచ్చిద్దా, వరంగల్లో వచ్చిద్దా, ఆ, మరి కా- అదేవిధంగా మరి మహబూబ్ నగర్ వచ్చిద్దా, ఆ, మరి కోదాడ వచ్చిద్దా అనేది ఎగ్జామినేషన్ సిటీ మాత్రమే ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి అయితే విజయవాడ వచ్చిద్దా, విశాఖపట్నం వచ్చిద్దా, ఈ సిటీ మాత్రం డేట్ అయితే మెన్షన్ చేశారా మీకు. This is not admit card session. This advise information for allotment of seat where examination located facilitate the candidates. మీరు ముందుగా సపోజ్ ఒక ఒక స్టూడెంట్కి విజయవాడ స్టూడెంట్కి విశాఖపట్నం వచ్చింది అనుకో, వాళ్ళు రిజర్వేషన్ చేసుకోవటానికి కానీ, మరి వెళ్ళటానికి కానీ, వాళ్ళ పేరెంట్స్ లీవ్ పెట్టుకోవటానికి కానీ, వాళ్ళు ఫెసిలిటేట్ అనమాట. టైం సెట్ చేసుకోవటానికి అనుకూలంగా వాళ్ళు రిజర్వేషన్ చేసుకోవచ్చు. సపోజ్ విజయవాడ స్టూడెంట్స్కి విశాఖపట్నం వచ్చిందనుకో, విజయవాడ నుంచి ఒక ట్రైను, బస్సు మరి ఏదో బుక్ చేసుకుని వాళ్ళ యొక్క ట్రావెల్ అరేంజ్మెంట్స్ అయితే, లాజిస్టిక్స్ అయితే they can do them self అనమాట. ఇది మరి వచ్చేసింది. Admit card for session two shall be issued later. Admit card మనకి మూడు రోజుల ముందు అయితే వచ్చింది. అంటే రెండో తారీఖు కదా ఎగ్జామినేషను, రెండో తారీఖు మీకు ముప్పై ఒకటిని ముప్పయో తారీఖుని అడ్మిట్ కార్డు వచ్చే అవకాశం ఉంది. మరి అదేవిధంగా సిటీ ఇంటిమేషన్ లెటరు Download చేసుకోవటం ఎలా అనేది మనం చెక్. సిటీ ఇంటిమేషన్ని మనం Download చేసుకునేది ఎలా అంటే, అడ్వాన్స్ సిటీ ఇంటిమేషన్ లెటరు ఇక్కడ ఇచ్చారు కదా, advance city intimation for cell session two alternate రెండు లింకులు అయితే ఇవ్వటం అయితే జరిగింది. సిటీ లిటి ఈ లింకులు పంపి క్లిక్ చేసిన తర్వాత మనకు ఆల్రెడీ మనం చెప్పేసాం, ఆల్రెడీ ఇంత ముందు వీడియోలో చేసిన జరిగింది. మీ అప్లికేషన్ నెంబర్ అయితే క్లియర్గా పెట్టుకోండి. మీ పాస్వర్డ్ కానీ క్యాప్చా కానీ ఎంటర్ చేయండి. లోపలికి ఎంటర్ అవుతే మీకు అడ్వాన్స్ ఇంటిమేషన్ సిటీ సిటీ రావటం అయితే జరుగుతుంది. ఇది స్టూడెంట్స్ మరి అడ్వాన్స్ సిటీ ఇంటిమేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషను. మరి అడ్వాన్స్ సిటీ ఇంటిమేషన్లో దానిలో మీకు సిటీ ఉంటుంది ఒకటి, city plus date of examination అయితే మీకు ఉండటం అయితే జరుగుతుంది.